అరే ఆ కవర్ ఏది పడేసిందా?
2 టేబుల్ స్పూన్సా? 3యా?
3. ఓకే.
ఓకే.
తర్వాత మళ్ళీ వాటర్ కలిపినాక టేస్ట్ చేసి చూద్దాం సెట్ అయిందా లేదా. వాటర్
ఓకే.
పల్చగా కలుపుకోవాలి.
సరిపోతుందా ఒక లోట?
ఇంకా నీళ్ళు తెస్తారు. పప్పు, శనగపప్పు.
శనగపప్పు ఇది.
ఎందుకు లేదు సినిమా అంతా మిర్చి అనుకున్నా కానీ ఉన్నదే బుట్టంతా.
మిర్చి వేద్దాం అనుకున్నావా?
పిండిని ఇలా పల్చగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా లూజ్గా పల్చగా చేస్తే బూందీ అనేది మంచిగా పోస్తుంది. ఇంకొంచెం గట్టిగానే ఉంది, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. అలా అని మరీ పల్చగా ఉండొద్దు,
మరీ పలచగా అయితే పడవా?
మనకు వేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఓకే.
ఏమంటారు ఎవరు చేసి ఏమర్థం.
ఇట్లా పల్చగా కలుపుకోవాలి.
గాజులు కనన్నా వీడియోలో కనబడన్నా?
కొంచెం కనపడాలి కానీ ఇక అయిపోయింది.
పిండి రెడీయా?
ఇక అయిపోయింది. కొంచెం దీన్ని ఒక 10 to 15 minutes వరకు ఇలా పక్కన పెట్టేద్దాము. ఆలోపు మనము ఆయిల్ని హీట్ చేసుకుందాం.
పైన ఏమైనా క్లాత్ కప్పాలా లేకపోతే నార్మల్గా కప్పేసుకున్న అయిపోతుందా? వదిలేస్తే.
నార్మల్గా ఏదన్నా కప్పుకొని ఇందులో కొంచెం చిటికెడు సోడా యాడ్ చేయాలి.
ఓకే. సోడా ఎంత కలుపుతారు?
చిటికెడు సోడా.
మరి మొన్న మరి 3 మంత్స్.